Hi legend viewers, నిన్న హైకోర్టులో పోలీస్ కానిస్టేబుల్కి సంబంధించి డిస్కషన్ అండ్ ఒక తీర్పు వచ్చింది. సో ఆ తీర్పులో సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి 4 మార్కులను కలిపి లేదా 4 క్వశ్చన్లను తీసేసి రీవాల్యుయేట్ చేసి మళ్ళీ ఫలితాలు ఇవ్వండి అనేటువంటి సింగిల్ బెంచ్ తీర్పును కొట్టివేసింది. సో ఇక్కడ వరకు well and good, okay. But ఇక మొత్తం క్లియర్ అయిపోయింది, ఇక రేపో ఎల్లుండో మనం ఉద్యోగుల జాయిన్ అవుతాము లేదా ఆల్రెడీ ఆర్డర్స్ వచ్చేస్తాయని అంటే పొరపాటు, మళ్ళీ తీసుకుపోయి ఇంకో గుంతలో పడేసింది. సో 4 క్వశ్చన్ల మీద వీళ్ళు అభ్యంతరాలు చెప్తే మీరే ఎందుకు డిసిషన్ తీసుకున్నారు, ఆ క్వశ్చన్లకు సంబంధించినటువంటి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ తీసుకుంటే బాగుండేది అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. అంటే ఇప్పటికిప్పుడు దాన్ని కొట్టేసినప్పటికి కూడా ఆ క్వశ్చన్ల మీద అభ్యంతరాలు లేవు, ఇక ముందుకెళ్ళండి అని మొత్తం క్లియర్ చేయలేదు ఒకటి. రెండవది, ఇక ప్రాసెస్ మొత్తం అయిపోయింది అని అనుకోవడానికి లేదు. అసలు ఇప్పుడే ఇంకా పెద్ద ట్విస్టు తయారయ్యింది. ఇప్పుడు వీళ్ళు ఇప్పటివరకు ఉన్నది 4 క్వశ్చన్ల మీదనైతే, సో ఈరోజు అన్ని పేపర్లలో కూడా దీని గురించి కొంచెం సమాచారం రాశారు. నేను నిన్న చాలా సింపుల్గా చెప్పేశాను ఈ విషయాన్ని. అయినప్పటికీ కూడా చాలామంది ఇంకా డౌట్స్ అడుగుతున్నారు కాబట్టి ఈరోజు పేపర్లో మీకు క్లారిటీ వచ్చి ఉంటుంది. ఏంటి ఆ సమాచారం అని అంటే, ఈ 4 క్వశ్చన్లతో పాటుగా మరొక 9 క్వశ్చన్ల మీద అభ్యర్థులు అనుమానాలు వ్యక్తం చేసారు. సో ఈ మొత్తం 13 క్వశ్చన్లను ఏం చేయాలి, ఏంది అసలు మొత్తం ఒకసారి కేసును ఒక 1 or 2 మినిట్స్లో మీకు క్లోజ్ చేసే ప్రయత్నం చేస్తాను. Already constable recruitment board preliminary exam జరిగింది, ఈవెంట్ జరిగింది, మెయిన్స్ జరిగినే అయిపోయింది. మెయిన్స్ ఎగ్జామ్ తర్వాత ఆబ్జెక్షన్స్ రేజ్ చేస్తారు. ఆబ్జెక్షన్ రేజ్ చేసాం, ఫైనల్ కీ ఇచ్చారు. ఆ ఫైనల్ కీలో మా ఆబ్జెక్షన్స్ పట్టించుకోలేదు అని కొంతమంది కోర్టుకు పోయారు కొన్ని క్వశ్చన్ల మీద. ఆ కోర్టులో కేసు అలానే నడుస్తుంది. టీఎస్పీఎల్పి బోర్డు ఏం చేసిందని అంటే, పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ఫలితాలను రిజెక్ట్ చేసింది. కానిస్టేబుల్కు సెలెక్ట్ అయినటువంటి లిస్టును పెట్టేసింది. పెట్టేసిన తర్వాత ఎవరైతే మా క్వశ్చన్స్ని బోర్డు పరిగణలోకి తీసుకోలేదు మా అభ్యంతరాలను అని అన్నదో, ఆ తీర్పులో హైకోర్టు ఏం చెప్పింది అని అంటే, సింగిల్ బెంచ్ 4 క్వశ్చన్లను తొలగిస్తూ మళ్ళీ మూల్యాంకనం చేసి రీవాల్యుయేట్ చేసి రిజల్ట్ ఇవ్వండి అని చెప్పింది. సో దానికి ఆల్రెడీ రిజల్ట్ వచ్చింది కాబట్టి రిజల్ట్ వచ్చినటువంటి అభ్యర్థులు మరియు టిఎస్ఎల్పిఆర్బి బోర్డు గవర్నమెంట్ మళ్ళీ డివిజన్ బెంచ్కి వెళ్ళింది.
కాదు, మేము వాళ్ళ పరిగణలోకి తీసుకున్నాం, ఎవరైతే క్వశ్చన్ పేపర్లు తయారు చేశారో అదే జేఎన్టీయూ వాళ్ళు క్వశ్చన్ పేపర్ తయారు చేశారు, అదే కమిటీతోటి మేము మళ్ళీ ఈ క్వశ్చన్లను మరి రాంగ్ ఉన్నాయనే అభ్యంతరాలు వచ్చినాయని కమిటీకి ఉపయోగిస్తే కమిటీ వీటి పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు, మనం ఇచ్చింది కరెక్టే అని చెప్పింది. దాని తర్వాతనే మేము రిజల్ట్ ఇచ్చినాము, మాకు నిపుణుల కమిటీ ఈ విధంగా రిపోర్ట్ ఇచ్చిందని వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే ఎవరైతే పేపర్ తయారు చేసి కీ ఇచ్చారో వాళ్ళనే మళ్ళీ నిపుణులుగా భావించి వాళ్ళకే ఇచ్చారు కాబట్టి వాళ్ళ కీని వాళ్ళే సమర్థించుకుంటారు కాబట్టి వాళ్ళతోటి కాదు, వేరే స్వతంత్ర కమిటీతోటి వేరే యూనివర్సిటీ ప్రొఫెసర్లతోటి దీన్ని చేస్తే బాగుంటుందనే వాదన వచ్చింది. సో ఇప్పుడు ఓవరాల్గా మొత్తం 4 క్వశ్చన్లు సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటిది, మరొక 9 క్వశ్చన్లు వీళ్ళు రైజ్ చేసినటువంటి, మొత్తం 13 క్వశ్చన్లను ఉస్మానియా యూనివర్సిటీలోని ప్రొఫెసర్లతోటి ఒక స్వతంత్ర కమిటీని ఏర్పాటు చేసి ఆ స్వతంత్ర కమిటీ ఈ 13 క్వశ్చన్ల మీద వాళ్ళు ఏది చెబితే దానికి, వాళ్ళు ఎలాంటి రిపోర్ట్ ఇస్తే ఆ రిపోర్టుకి నియామక మండలి కానీ కోర్టుకు వెళ్ళినటువంటి అభ్యర్థులు కానీ అందరూ కూడా కట్టుబడి ఉండాలి అనేది తీర్పు. అంటే ఇప్పుడు ఆ 13 క్వశ్చన్లు నియామక మండలి ఏ విధంగా పరిగణలోకి తీసుకుందో అలానే యాజ్ it is మళ్ళీ స్వతంత్ర కమిటీ రిపోర్ట్ వస్తే వెల్ అండ్ గుడ్, ప్రాబ్లం లేదు, బోర్డు కంటిన్యూ అవుతుంది. అట్లానే ఏదైతే కానిస్టేబుల్ మెడికల్ టెస్ట్ సగం దాకా వచ్చి ఆగిందో అక్కడ నుండి కంటిన్యూ అవుతుంది. కానీ ఒకవేళ ఈ 13 క్వశ్చన్లలో ఒక క్వశ్చన్నో, రెండో క్వశ్చన్లనో, మూడు క్వశ్చన్లనో, 4, 5, 6 ఏమైనా తేడాలు వస్తే, ఇప్పుడు ఇచ్చింది 4 క్వశ్చన్ల మీదనే డౌట్ ఉండే, కానీ ఇప్పుడు మొత్తం ఎక్కడ 13 క్వశ్చన్ల మీద జరుగుతుంది రివ్యూ అనేది. 13 క్వశ్చన్ల మీద కమిటీని వేస్తే ఈ 13 క్వశ్చన్ల మీద కమిటీ ఇచ్చేటువంటి సొల్యూషన్ బట్టి కమిటీ ఏం చేయాలో చెప్పాలి, దీని మీద ఎలా ముందుకెళ్ళాలో చెప్పాల్సి ఉంటుంది. అది ఇచ్చిన రిపోర్ట్ను నియామక మండలి కానీ నిరుద్యోగులు కానీ కోర్టు పోయిన వాళ్ళు ఒప్పుకోవాలని చెప్పింది. ఇక ఇదే ఫైనల్. సో దీన్ని కమిటీతోటి చేసి ఈ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా 4 వారాలలో ఈ ప్రక్రియను పూర్తి చేయండి అని చెప్పింది. సో అంటే ఇప్పటికిప్పుడు క్లియర్ అయినట్టు కాదు, ఇప్పటికిప్పుడు అయిపోయినట్టు కాదు, అసలు కమిటీ ఏం రిపోర్ట్ ఇస్తుందనే దాని మీదనే ఇప్పుడు ఇష్యూ అంతా ఆధారపడి ఉంటుంది. కాబట్టి దీని తర్వాత మళ్ళీ కోర్టుకు పోతారా, మళ్ళీ ఏం జరుగుతుందనే చూడాలి. బట్ హైకోర్టు చాలా క్లియర్గా మళ్ళీ కోర్టుకు వచ్చిన నిపుణుల కమిటీ చెప్పిందే ఫైనల్ అవుతుంది కాబట్టి అదే ఫైనల్ అని చెప్పింది. ఈరోజు అన్ని పేపర్లో కూడా అదే హైలైట్ న్యూస్. మన నిరుద్యోగులకు సంబంధించి 13 ప్రశ్నలకు నిపుణుల కమిటీకి అప్పగించింది. సో వారి నిర్ణయానికి కట్టుబడి ఉండాలి. సివిల్ కానిస్టేబుల్ పోస్టుల నియామకంపై హైకోర్టు ఈ తీర్పు చెప్పింది. సో కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి లైన్ క్లియర్, బట్ 4 వారాలలో నియామక భర్తీ పూర్తి చేయాలని చెప్పినప్పటికీ కూడా భర్తీకి లైన్ క్లియర్ అని అంటే ఓ కమిటీ వేసి ఆ కమిటీ చెప్పిన దాని ఆధారంగా చేయమని చెప్పింది. అక్కడ వరకే క్లియర్ తప్ప సో మొత్తం 100% అయిపోయినట్టుగా లేకపోతే ఇక రేపటి నుండి నియామకం జరుగుద్ది అని చెప్పడానికి లేదు. సో ఇది దీని ఆధారంగా. సో లేదా సాక్షిలో పోతే కూడా కానిస్టేబుల్ పోస్టుల నియామకాలకు లైన్ క్లియర్ అని అంటూనే అందరికీ 4 మార్కులు కలపాలన్న సింగిల్ బెంచ్ తీర్పును కొట్టివేస్తుంది. ప్రశ్నల్లో అభ్యంతరాలపై నిపుణుల కమిటీ ఏర్పాటు చేయాలి. ఇగో ఇది ఇక మళ్ళీ ఇక క్లియర్ ఎట్లా అవుతుందండి? నిపుణుల కమిటీ ఏర్పాటు చేసి 13 ప్రశ్నలకు సంబంధించి నిపుణులు ఏం చెప్తారో చూసి దాని ఆధారంగానే మీరు ముందుకు పోతూ నియామక ప్రక్రియను పూర్తి చేయమని చెప్పింది. సో కాబట్టి ఇంకో కొంతకాలం వెయిట్ చేయాలి, నిపుణుల కమిటీ వేయాలి, వాళ్ళు అది రిపోర్ట్ ఇవ్వాలి. సో ఇదంతా కూడా ఈ 4 వారాల్లో జరగాలని ఆశిద్దాం. సో 13 క్వశ్చన్ల మీద నిపుణుల కమిటీ ఆల్రెడీ జేఎన్టీయూ నిపుణుల కమిటీ ఏం చెప్పిందో ఓయూ నిపుణుల కమిటీ కూడా అదే చెప్తే ఇప్పుడు ఎక్కడైతే ఆగిందో అక్కడ నుండి కొనసాగుతుంది. సో అలా కాకుండా 1, 2, 3, 4 క్వశ్చన్ల మీద కానీ ఎక్కడైనా అభ్యంతరాలు చెప్తే మళ్ళీ మొదటికి వచ్చి రీమూల్యాంకనం అయ్యి మళ్ళీ ఫలితాలు అటు ఇటు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కానీ టీఎస్ఎల్పిఆర్బి వాదన ఏంది అని అంటే ఆల్రెడీ రిజల్ట్ ఇచ్చాము, సగం మెడికల్ టెస్ట్ కూడా అయ్యింది కాబట్టి ఈ దశలో జోక్యం చేసుకోకూడదు, ప్రక్రియను కొనసాగించే విధంగా మాకు అవకాశం ఇవ్వాలని చెప్పింది. బట్ అదైతే జరగలేదు. సో ఇప్పుడు 13 క్వశ్చన్ల మీద ఏం జరుగుద్ది అనేది మనం చూద్దాం. సో త్వరలోనే ఇది పూర్తి అయిపోయి మనకు తప్పకుండా ఇంకొక నోటిఫికేషన్కు ఛాన్స్ ఉంటుంది 2024లో. ఎందుకనంటే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలనంటే వితౌట్ పోలీస్ రిక్రూట్మెంట్ 2 లక్షల ఛాన్స్ ఉండదు కాబట్టి సో ఈ రిక్రూట్మెంట్లో జరిగేటువంటి 15,750 అభ్యర్థులకు ఊరట అన్నారు, కానీ అది ఏమవుద్దో చూద్దాం. So wish you all the best, good luck, thank you.